పశ్చిమ బెంగాల్లో ఢీ కొట్టేది ఎవరు ఇక్కడ అంటే ప్రధానంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది తుస్తుంది. గత ఎన్నికల్లో లేదు, ఈ ఎన్నికల్లో ఉండదు. ఇక్కడ పోటీ బీజేపీకి, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి మాత్రం ఇక్కడ పోటీ ఉంది. గత ఎన్నికల్లో మొత్తం పశ్చిమ బెంగాల్లో మొత్తం 42 సీట్లుంటే టీఎంసీకి 22 సీట్లు, బీజేపీకి 18 సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్కి ఏమో 2 సీట్లు వచ్చినాయి. అంటే bjp, tmc, తృణమూల్ కాంగ్రెస్ రెండు కూడా పోటాపోటీగా ఉన్నాయి. అయితే ఈసారి తృణమూల్ కాంగ్రెస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలోని ఇండియా కూటమితో కలిసిపోతామని ముందు చెప్పిన తర్వాత mamatabanerjee ఇండియా కూటమి నుంచి బయటికి రావడం జరిగింది. తమ సొంతంగానే పోటీ చేస్తాం, బీజేపీని ఢీకొంటామని కోణంలో ఆమె మాట్లాడడం జరుగుతుంది. అసలు ఎవరికి మెరుగైన అవకాశాలు ఉన్నాయనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, పశ్చిమ బెంగాల్లో మళ్ళీ ఇంకోసారి బీజేపీకి మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మమతా బెనర్జీ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఈ అంశానికి సంబంధించి ఎవరు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది? ఇక్కడ ఉన్న పరిస్థితి ఒకసారి చూస్తే పశ్చిమ బెంగాల్లో బెంగాల్ కొట్టేదెవరు, బెంగాల్లో గోల్ కొట్టేదెవరు, పశ్చిమ బెంగాల్లో సంకుల సమరం, తృణమూల్తో bjp అమితుమి, కాంగ్రెస్ లెఫ్ట్ అస్తిత్వ పోరాటం. అంటే ఆడ లేవు కాబట్టి ఉన్నామని చెప్పుకునేందుకు వాళ్ళు పోరాటం తప్ప సీట్ల గెలుపు కోసం కాదు. ఒకప్పటి కమ్యూనిస్టుల కంచుకోట పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లో కొన్నేళ్లుగా సమూల మార్పులు చోటు చేసుకుంటున్నాయి. బెంగాల్ బెబ్బులి మమత దెబ్బకు రాష్ట్రంలో 34 ఏళ్ల సుదీర్ఘ కమ్యూనిస్టు పాలనకు తెరపడమే కాక కాంగ్రెస్ ప్రభావం కొడిగట్టింది. ఈ రాజకీయ శూన్యాన్ని భర్తీ చేస్తూ bjp క్రమంగా బెంగాల్లో పాగా వేస్తుంది. గత లోక్సభ ఎన్నికల్లో ఏకంగా 18 సీట్లను కొల్లగొట్టి మమతకు పక్కలో బలంలా మారింది. అనంతరం అసెంబ్లీ ఎన్నికల్లోనూ 77 సీట్లతో సత్తా చాటింది. కొంతకాలంగా రాష్ట్రం తృణమూల్ bjp ముఖాముఖి పోరుకు వేదికగా మారిపోయింది. బెంగాల్లో ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రధాని మోదీ వర్సెస్ తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీ అన్నట్లుగా సాగుతున్నాయి, అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో 42 స్థానాలతో లోక్సభ సీట్ల పరంగా దేశంలో మూడో అతిపెద్ద రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ఇది జాతీయ పార్టీలను ఊరించే విషయం. జ్యోతి బసు, బుద్ధదేవ్ భట్టాచార్య, సోమనాథ్ చటర్జీ వంటి ఉద్దండులను అందించిన కమ్యూనిస్టులకు ప్రస్తుతం లోక్సభలోనూ బెంగాల్ అసెంబ్లీలోనూ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. గత ఎన్నికల్లో bjp పుంజుకున్న తీరుతో పరిశీలకులే నోరెళ్ల పెట్టారు. రాష్ట్రంలో ఎన్నడూ 2 స్థానాలు దాటని కమలనాథులు మొత్తం స్థానాల్లోనూ పోటీ చేసి ఏకంగా 18 సీట్లలో కాషాయ జెండాను రెపరెపలాడించారు. దాంతో తృణమూల్ 34 నుంచి 22 సీట్లకు పడిపోయింది. ఈ ట్విస్టులకు తోడు సంక్లిష్ట రాజకీయాలకు, ఎన్నికల హింసకు పెట్టింది పేరైన బెంగాల్లో ఈసారి కూడా పొలిటికల్ హీట్ పీక్ స్థాయికి చేరింది. ఇక తృణమూల్కు సవాల్. అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయాలు సాధిస్తున్న తృణమూల్ కాంగ్రెస్ కు గత లోక్సభ ఎన్నికల్లో మాత్రం bjp నువ్వా నేనా అన్నంత సవాల్ విసిరింది. 2014తో పోలిస్తే దీది ఏకంగా 12 సీట్లను కోల్పోయారు. కాషాయ దళం 12 సీట్లను 18 సీట్లను ఎగరేసుకుపోయింది. ఇరు పార్టీల మధ్య ఓట్ల తేడా కేవలం 3%. కానీ 2021 అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి భిన్న ఫలితాలు వచ్చాయి. తృణమూల్ ఏకంగా 215 సీట్లతో క్లీన్ స్వీప్ చేసింది. కాకపోతే bjp బలం 3 అసెంబ్లీ సీట్ల నుంచి ఏకంగా 77 స్థానాలకు ఎగబాకింది. దాంతో కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలే ప్రధానంగా నష్టపోయి పూర్తిగా సున్నా చుట్టాయి. 2016లో 44 సీట్లు సాధించిన కాంగ్రెస్ 32 సీట్లు నెగ్గిన లెఫ్ట్ పార్టీలకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. అంతకుముందు 2019 లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ బలం 4 నుంచి 2కు పడిపోయింది. లెఫ్ట్ ఉన్న 2 సీట్లు కోల్పోయింది, లెఫ్ట్కున్న 2 సీట్లు కోల్పోయింది. ఇక ఇండియా కూటమిలో భాగంగా బీజేపీపై పోరాడుతామన్న మమతా ఈసారి లోక్సభ ఎన్నికల్లో మాత్రం మొత్తం 42 స్థానాలను ఒంటరిగానే పోటీ చేస్తుండడం విశేషం. మోదీ సర్కారు తమ పార్టీపై, రాష్ట్రంపై కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతుందంటూ ఆమె ప్రజల్లోకి వెళ్తున్నారు. తమ అభివృద్ధిని ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. bjp హిందుత్వ నినాదం నేపథ్యంలో ముస్లిం ఓటర్లను పూర్తిగా తమ వైపు తిప్పుకునేలా ప్రయత్నిస్తున్నారు. నిరుద్యోగం, ధరల పెరుగుదల, కార్పొరేట్లతో కుమ్మక్కు వంటి అస్త్రాలను మోదీపై ఎక్కువ పెడుతున్నారు మమతా బెనర్జీ. ఇక bjp పైచేయి సాధించేనా? పశ్చిమ బెంగాల్ అధికారమే లక్ష్యంగా సాగుతున్న కమల్నాథ్లో 2019 లోక్సభ ఎన్నికల ఫలితాలు ఫుల్ జోష్ నింపాయి. రాష్ట్రంలో 2 స్థానాలకు మించి ఎప్పుడూ గెలవని bjp ఏకంగా 18 సీట్లు గెలుచుకుంది. కాషాయ దళం కేంద్రంలో తొలిసారి 300 సీట్లు మైలురాయిని అధిగమించడంలో ఈ స్థానాలే కీలకమయ్యాయి. అనంతరం 2021 అసెంబ్లీ ఎన్నికల్లో సైతం తృణమూల్కు bjp గట్టి పోటీ ఇచ్చింది. 77 సీట్లతో బలమైన ప్రతిపక్షంగా ఆవిర్భవించింది. ఇదే జోరుతో ఈసారి మరిన్ని లోక్సభ సీట్లు కొల్లగొట్టాలనేది bjp వ్యూహం. బెంగాలీ హిందూ ఓట్లపై కమలం పార్టీ ప్రధానంగా గురిపెట్టింది. అయోధ్య రామమందిర కళ సాకారం, మోదీ ఫ్యాక్టర్, అభివృద్ధి నినాదాలను ప్రధాన అస్త్రాలుగా మలుచుకుంటుంది. మమతా ప్రభుత్వం అవినీతి, విపక్షాలపై తృణమూల్ గుండాయిజం దాడులను కూడా లేవనెత్తుతుంది. మమతా ఒంటరిగా పోటీ చేస్తుండటంతో త్రిముఖ పోరు నెలకొంది. ఇండియా కూటమి తృణమూల్ మొండిచేయి, కాంగ్రెస్ లెఫ్ట్ నిర్వీర్యమవడం తమకు కలిసొస్తుందని కమల్నాథులు అంచనా వేస్తున్నారు. గత ఎన్నికల్లో పశ్చిమ, ఉత్తర ప్రాంతాల్లో సాధించిన గణనీయ విజయాలను మిగతా చోట్ల రిపీట్ చేసేందుకు bjp కసరత్తు చేస్తుంది. రాష్ట్రంలో ఇటీవల పలు ఇన్ఫ్రా, ఇతర అభివృద్ధి ప్రాజెక్టులకు మోదీ భారీగా నిధులు విదిల్చడం దీనిలో భాగమే. మెజార్టీ స్థానాలతో దీనిపై పైచేయి సాధించాలని కమల్నాథులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో మోదీ కూడా బెంగాల్పై ఫోకస్ పెంచడం జరిగింది. అసలు అంటే bjp, తృణమూల్ కాంగ్రెస్ ఈ విధంగా పోరాటం చేస్తుంటే వీళ్ళపైన వాళ్ళు, వాళ్ళపైన వీళ్ళు విమర్శలు చేస్తుంటే అసలు సర్వేలు ఏమంటున్నాయని ఒకసారి మనం గమనిస్తే బెంగాల్లో పోటీ bjp తృణమూల్ కాంగ్రెస్ మధ్యనని, ఇతర పార్టీలది ప్రేక్ష పాత్రనని సర్వేలు చెప్తున్నాయి. tmc ఈసారి కూడా 21 నుంచి 22 సీట్లు దక్కించుకోవచ్చని సర్వేలు చెప్తున్నాయి. బీజేపీకి 19 నుంచి 20 స్థానాలు రావచ్చు అంటున్నాయి. అంటే 2019 కంటే కాస్త మెరుగుపడుతుంది bjp. కాంగ్రెస్ 2 సీట్లలో ఒకటి కోల్పోవచ్చని అంచనా వేయడం జరుగుతుంది. సిఏఏ గేమ్ చేంజర్. కేంద్రం తాజాగా అమలులోకి తెచ్చిన పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ ఈ ఎన్నికల్లో బెంగాల్లో బాగా ప్రభావం చూపేలా ఉంది. బెంగాల్ విభజన తర్వాత బంగ్లాదేశ్ నుంచి భారీగా వచ్చిన దళిత ప్రాబల్య మాధవ సామాజిక వర్గం దశాబ్దాలుగా పౌరసత్వం కోరుతూనే ఉంది. సిఏఏ నేపథ్యంలో వారంతా గంపగుత్తగా బీజేపీకి జై కొట్టేలా కనిపిస్తున్నారు. ఇక వీరు ఉత్తర 24 పరగణాలు, నాదియా, మాల్దాలలో పాటు ఉత్తర బెంగాల్ జిల్లాలో ఎక్కువగా స్థిరపడ్డారు. సిఏఏ నుంచి ముస్లింలను మినహాయించడం తెలిసిందే. బెంగాల్ నుంచి ముస్లింల వలసలకు మమతా సర్కార్ గేట్లు ఎత్తేసింది అనేది బీజేపీ ప్రధాన ఆరోపణ. మరోవైపు సిఏఏను మమత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బీజేపీ ఎన్నికల లబ్ధి కోసం తెచ్చిన ఈ చట్టం అమలును బీజేపీ బెంగాల్లో అడ్డుకుని తీరుతామని ఆమె పేర్కొనడం జరుగుతుంది. ఇక పార్టీల పరంగా ఓట్లు చూస్తే 2019 లోక్సభ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్కు 43.7% ఓట్లు వచ్చినాయి. బీజేపీకి 40.6% ఓట్లు, అంటే కేవలం 3% ఓట్ల తేడా ఉంది. లెఫ్ట్ పార్టీలకు 7.5% ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్కు 5.7% ఓట్లు వచ్చినాయి. ఇతరులకు 2.5% ఓట్లు వచ్చినాయి. ఇక ఈ అంశానికి సంబంధించి మోదీ ఏమంటున్నారంటే తృణమూల్ కాంగ్రెస్ లేదంటే పశ్చిమ బెంగాల్ గురించి అవినీతికి లైసెన్స్, దోపిడీకి ఫ్రీ పాస్ కావాలని తృణమూల్ సర్కారు కోరుకుంటుంది. రాష్ట్రంలో tmc సిండికేట్ రాజు నడుస్తుంది. అందుకే దోపిడీలకు అవినీతికి పాల్పడిన పార్టీ నేతలపై విచారణ కోసం వచ్చిన కేంద్ర దర్యాప్తు సంస్థల అధికారులపై tmc దాడులు చేయిస్తుంది అంటూ narendramodi పేర్కొన్నారు. ఇక mamatabanerjee ఏమంటారంటే జూన్ 4 ఎన్నికల ఫలితాలు వచ్చాక విపక్ష నేతలందరినీ జైలుకు పంపుతామంటూ మోదీ బెదిరిస్తున్నారు. ఒక ప్రధాని అనాల్సిన మాటలైనా ఇవి, అంటే అవినీతి అక్రమాలు చేసినా కానీ వీళ్ళని ఏమనొద్దు అంటున్నది తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ. ఇక 2019 ఎన్నికల ఫలితాలను ఒకసారి చూస్తే టీఎంసీకి 22, బీజేపీకి 18, కాంగ్రెస్కు 2, మొత్తం పశ్చిమ బెంగాల్లో 42 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఇక పోలింగ్ తేదీలు ఏప్రిల్ 19, ఏప్రిల్ 26, మే 7, మే 13, మే 20, మే 25న, జూన్ 1న మొత్తం 7 విడతల్లో, 6 విడతల్లో ఇక్కడ 7 విడతల్లో ఇక్కడ పోలింగ్ జరగనుంది పశ్చిమ బెంగాల్లో.